ఏ?
ఇచ్చేయండి సులోచన మామకి ఇచ్చేయండి బొట్లు, స్నానం చేశాక పెట్టుకోవాలి.
స్నానం చేశాక పుట్టెడతానే. ఏ? ఇవమ్మా నువ్వు గుడ్ బాయ్ కదా. అయ్యయ్యో, ఇది అంటుకుపోద్ది ఇక్కడ. ఇస్తావా? ఇస్తావా? ఏమవ్వా? ఏమవ్వా?
ఇచ్చే, ఇలా వచ్చి తీసేసుకో.
ఏది?
ఇచ్చే.
ఏది? ఏది? ఇస్తావా? నేను
తగిలింది, వెనకాల తగులుతుంది.
ఏం చూసుకోరండి, ఇంకా చేతిలో ఉంది కదా. ఏది? ఏ సౌండ్ వచ్చేసిందమ్మాయి అస్సలా.
తమ్ముకి, తమ్ముకి.
తమ్ముడికి ఏమోనో. తమ్ముడు తీసేసుకోనా? మరి నీది? ఏ?
ఇచ్చేయండి బొట్లు ఇచ్చేయండి, స్నానాలు చేయాలి.
దమ్మా.
Bath bath.
ఆ? ఏంటి స్నానం అక్క?
ఏం స్నానం వద్దా అక్క? అలా బాగున్నారా? ఆ బొట్లేంటి, మీరేంటి?
తగ్గిదే.
దేనికి తగ్గేదేలే.
ఏం తగ్గేదే లేదు.
ఇచ్చే సులోచన మామకి ఇచ్చేయండి.
అమ్మమ్మమ్మమ్మ. దొరికింది, దొరికింది, దొరికింది.
పడిపోయింది, పడిపోయింది మంచం మీద బొట్టు.
సరేలే, నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను. మరి నువ్వు స్నానం వద్దంటున్నావు కదా మరి.
వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో సులోచన.
వెళ్ళిపోతున్నానండి. బాయ్ బాయ్. వెళ్ళిపోనా?
బామ్మ గీసిన తమ్ముకి బామ్మ గీసిన.
తమ్ముకి బాంబు గీసావా? ఇంకా అంతమాన బాంబులు గొడవే.
వెళ్ళిపోతున్నాను.
ఇగో బాత్రూంలో బాంబు ఉందంట.
బల్లి ఉంది.
రోకల బండ వచ్చిందంట.
ఇగో రెండు బల్లీలు ఉన్నాయి.
రోకల బండ, బొద్దు ఇంకా అన్నీ ఉన్నాయంట బాత్రూంలో.
ఇగో పెద్ద బల్లి, చిన్న బల్లి. షూ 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 షూ. అయ్యో, రెండు బల్లులు. అయ్యో, ఇలా అబద్ధం చెప్తున్నారు.
ఏ శ్రీయాన్, బల్లి ఉందంటే వెళ్ళు బాత్రూంలో తీసేసుకున్నావు కదా. ఇచ్చేయమని సులోచన మామకి ఇచ్చేయమను.
ఓ బొమ్మ గీసారంటే ఏం బొమ్మ?
నేను బొట్టు పెట్టుకుంటుంటే వచ్చేసారు.
బామ్మ గీసిన.
స్టిక్కర్లు ఉంచుతలేరు కదా, అందుకని ఇవి పెట్టుకోవాల్సి వస్తుంది.
బొద్దింక.
బొజ్జింకి గీసేసావా? అయ్యో, మాకే రాదు.
ఈ బొద్దింక.
బొజ్జింకి గీసేసావా? డ్రాయింగ్ వేసేసావా?
ఏంటి, షర్ట్ మీద గీస్తావా? తమ్ము షర్ట్ మీద బొట్టు ఎక్కడ పెట్టుకోవాలి?
డ్రాయింగ్.
ఇచ్చేయండి, ఒకసారి పెట్టుకుని ఇచ్చేయాలి ఇంకా.
ఆ?
ఒకసారి పెట్టుకుని ఇచ్చేయాలి ఇంకా. ఆ?
ఆ?
ఎలా ఉన్నాడు?
ఎలా పర్మిషన్?
రెండు పెడతావా? పెట్టేసుకున్నావు, ఇచ్చేయి.
శ్రీమాన్.
ఇవ్వు.
రెండేలే. రెండే.
రెండు కాదు, 30 ఉన్నాయి మీ మొహాల మీద. ఇవ్వండి. దేనికి తగ్గేదేలే.
ఇది బాగా
అస్తమాను తగ్గేదేలే అంటే వాడు వచ్చింది. నువ్వేమైనా సినిమా చూసావా ఏమైనా?
సినిమా అంట.
చూసావా నువ్వు అసలు సినిమా చూసావా? నీకు తెలుసా?
పుష్ప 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 పుష్ప
డాన్స్ చేయండి. పుష్ప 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 పుష్పరాజ్ పుష్ప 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 పుష్పరాజ్.
పుష్ప పుష్ప పుష్ప.
శ్రీయాన్ కూడా చేస్తాడా?
ఈడెట్టేస్తాడు శ్రీయాని.
పుష్ప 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 పుష్పరాజ్.
అయ్య బాబా. అమ్మమ్మ అమ్మ మీ అమ్మమ్మ గారు ఏదో అన్నారు, వినపడలేదు.
బొట్లు ఇవ్వండిరా. మొహం చూసావా ఎలా ఉందో? మొహం చూసావా ఎలా ఉందో?
నీళ్ళు చల్లారిపోతాయండి, మరి రావట్లేదండి.
నీళ్ళు పట్టేసింది అసలు. బాబా అద్దంలో చూసుకుంటున్నావా?
దొరికినట్టే దొరికారు. అబ్బా, తప్పించుకున్నారు.
స్నానం చేయండి.
వెనకాల తగిలేదు, తగిలేదు. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
నేను పట్టేసుకుంటా. నేను పట్టేసుకుంటా. నేను పట్టేసు నేను పట్టేసు శ్రీయాన్ని నేను తీసుకొచ్చి
దొరికేశారు, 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 దొరికేశారు. పట్టుకో, పట్టుకో.
శ్రీవాణి పట్టేసుకో.
అయ్యో, పట్టుకుపోయింది అమ్మాయి. అయ్య బాబో, బల్లి అట్టుకుపోయింది. అలా కట్టుకుపోయిందటి అమ్మాయి.
బల్లి పట్టుకెళ్ళిపోయిందంట.
అవన్నీ దొరపాలి ఇప్పుడు, అవన్నీ తీయాలి. అవన్నీ తీస్తే దొరుకుతుంది.
మొహం చూపించు, నీ మొహం చూపించు.
అది మొహం చూపించి, మొహం
మొహమేది? నీ మొహమేది?
పట్టుకుపోయిందా బల్లి?
ఏంటది?
ఏ మా శ్రీమన్.
చిచ్చి.